ఇదిగో బాబు, ఒక్క నిమిషం. మేము సూర్యపట్నం నుంచి వచ్చాం. కలెక్టర్ గారిని కలిసి ఈ పిటిషన్ ఇవ్వాలి.
ఇంతమంది వెళ్ళడం కుదరదండి, ఎవరో ఇద్దరే వెళ్ళాలి. అయినా ఇప్పుడు ఆవిడ చాలా ముఖ్యమైన డిస్కషన్లో ఉన్నారు.
హరిశ్చంద్ర ప్రసాద్ గారు వచ్చారని చెప్పండి.
సరే, ఓ స్లిప్ మీద రాసివ్వండి.
నోనో, పొలిటికల్ ప్రెషర్ ని మీరు కేర్ చేయాల్సిన పని లేదు. మనకి లా అండ్ ఆర్డర్ ముఖ్యం. గూండాయిజం మీద మీరు ఎలాంటి యాక్షన్ అయినా తీసుకోండి. ఏ ప్రాబ్లం వచ్చినా నేను చూసుకుంటాను. It's a burning problem. We should do something about this.
Madam, Suryapatnam నుంచి మీకోసం ఎవరో రైతులు వచ్చారు, మీకేదో పిటిషన్ ఇవ్వాలట.
వాళ్ళని వెయిట్ చేయమని చెప్పు, నేను తర్వాత మాట్లాడతాను.
అలాగే మేడం.
శంకరయ్య, వాళ్ళని వెంటనే లోపల పంపించు.
మేడం. అలాగే మేడం.
మీరు పది నిమిషాలు వెయిట్ చేయండి, వాళ్ళతో మాట్లాడిన తర్వాత పిలుస్తాను.
Okay madam. నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం.
నమస్కారం, కూర్చోండి.
అన్న తండ్రి మాట లెక్క చేయని వాడు ఒక పనికిమాలినాడు. వాడు నమ్మి తాళి కట్టించుకున్న ఆ పిల్ల ఒక పనికిమాలిన. ఇద్దరు కలిసి ఏం వదిలిస్తారో నేను చూస్తాను.
మీ మండలానికి సాగర్ డ్యామ్ నుంచి నీళ్లు వదలమని పిటిషన్ ఇచ్చారు. మీరు కూర్చోవచ్చు. మీ ఏరియాకు వదలాల్సిన నీటిని మేము ఆల్రెడీ వదిలేసాం కదా. మీ కాలువకు సంవత్సరానికి ఐదు నెలలు నీళ్లు వదలాలి. రూల్ ప్రకారం వదిలిపెట్టాం.
మీరు చెప్పింది నిజమే, కానీ తుఫాను వచ్చి పోయినసారి పంటలన్నీ నాశనం అయ్యాయి. అందుకని మళ్ళీ నాట్లు వేశారు. మీరు ఇప్పుడు డ్యామ్ తెరిస్తే రైతులందరికీ ఉపయోగకరంగా ఉంటుంది.
నిజమే, కానీ రూల్స్కి వ్యతిరేకంగా మీ ఒక్క మండలానికి మాత్రమే నీళ్లు వదిలిపెట్టడం కుదరదు కదా.
మండలం ఒకటే కాదంటం లేదు, కానీ ఆ మండలంలో నూట ఇరవై ఆరు గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల్లో రెండు లక్షల మంది జనాభా ఉన్నారు. వాళ్ళ ఆకలి గురించి ఆలోచించండి.
మీరు చెప్పింది నాకు అర్థమైంది, కానీ ఈ సమస్యని. ఎక్స్క్యూజ్ మీ. హలో,
నేను లాయర్ సుమిత్రని మాట్లాడుతున్నాను. రేపు ఫిఫ్టీన్త్న మా వెడ్డింగ్ డే. మీరు మీ వారిని తీసుకొని తప్పకుండా రావాలి.
I'm sorry. ఆ రోజు మా మామగారి పుట్టినరోజు. నేను మా వారు గుడికెళ్ళి ఆయన పేరు మీద అర్చన చేయించాలి. నాకు రావడం కుదరదు.
It's okay. How is your son?
మా అబ్బాయా? He's very fine. వాడి దచ్చు వాళ్ళ తాతయ్య పోలికే. రూపంలో గాని గుణంలో కానీ వాళ్ళ తాతయ్య గారికి ఏమాత్రం తీసిపోడు. కొంచెం ముఖ్యమైన వాళ్ళు వచ్చారు, నేను తర్వాత మాట్లాడతాను. Thank you. మీ విషయం గురించి డివిజనల్ ఇంజనీర్తోనూ మినిస్టర్ గారితోనూ కన్సల్ట్ చేస్తాను. తప్పకుండా మీకు ఫేవర్గా చేస్తాను. ఓకే, నమస్కారం.
నమస్కారం.
ఏదేమైనా కలెక్టరమ్మ గారు చాలా తెలివైన వారయ్యా. అటు అధికారాన్ని ఇటు మమకారాన్ని ఒకేసారి చూపించారు. నేనన్నీ గమనిస్తూనే ఉన్నానయ్యా. జిల్లా కలెక్టర్గా హుందాగా నడుచుకున్నారు. మీ కోడలుగా కాళ్లకు నమస్కరించి మీ ఆశీస్సులు తీసుకున్నారు.
నేను గౌరవించే వెలకట్లేని ఆస్తి మీరు ఉండగా ఈ ఆస్తులన్నీ నాకెందుకు? వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళి దిక్కుమాలిన బతు బతకండి. వెళ్ళండి.
నమస్కారం.
నమస్కారం, కూర్చోండి.
మిమ్మల్ని సహాయం అడగాలని వచ్చాను.
చెప్పండి.
ఆయనకి బిజినెస్లో బాగా నష్టం వచ్చింది. ఫ్యాక్టరీ మూసేశారు. ఆరు నెలల నుంచి ఖాళీగా ఉన్నారు. మీ షుగర్ ఫ్యాక్టరీకి మార్కెటింగ్ మేనేజర్ కావాలని పేపర్లో ఇచ్చిన ప్రకటన చూశాను. ఆ ఉద్యోగం మా ఆయనకిచ్చారంటే మాకెంతో మేలు చేసిన వారవుతారు.
స్వప్న, నువ్వు వెళ్ళి ఆవిడ కాఫీ తీసుకురా. నా కంపెనీలో మీ వారు పనిచేయడం చిన్నతనంగా మీరు ఫీల్ అవ్వకపోతే నాకేం అభ్యంతరం లేదు. రేపే ఆఫీస్కి రమ్మనండి, అపాయింట్ చేస్తాను.
Thanks.
నాకు ఆఫీస్కి టైం అయింది, మీరు మాట్లాడుతూ ఉండండి, వస్తాను.
నమస్తే.
చూసారా కాలం ఎంత వేగంగా తిరుగుతుందో. చదువు లేనివాడని మీరు చిన్న చూపు చూసిన మనిషి దగ్గరికి చదువుకున్న మీ భర్త కోసం ఉద్యోగం అడగడానికి వచ్చారు. ఆ రోజు ఆయన్ని ఎవరికైనా పరిచయం చేయడానికే నామోషిగా ఫీల్ అయ్యారు. కానీ ఈరోజు ఆయన పరిచయం కోసం ఎంతో మంది విఐపీలు ఎదురు చూస్తున్నారు. పని పాట లేని పల్లెటూరు బయటను అవమానించారు. ఆయన ఈరోజు ఎంతమంది ఎంఏలకు ఎంబీఏలకు ఉద్యోగాలు ఇస్తున్నారో తెలుసా? నేను మిమ్మల్ని ఎత్తిపొడవడం లేదు, ఎదుటి మనిషిని తక్కువగా అంచనా వేయడం తప్పని చెప్తున్నాను. సాధారణంగా ప్రతి మగాడి విజయం వెనక ఒక ఆడది ఉంటుందంటారు. కానీ ప్రతి ఆడదాని విజయం వెనక ఒక మగాడు ఉంటాడని ఎవ్వరూ చెప్పలేదు. బట్ నేను చెప్తున్నాను, నా విజయం వెనక నా భర్త ఉన్నాడు. ఇప్పుడు చెప్పండి, నేను చదువుకున్న మూర్ఖురాలా లేక మీరు చదువుకున్న మూర్ఖురాలా?
నా మాటలు మిమ్మల్ని గాయపరిస్తే నన్ను క్షమించండి. మీ వారికి తప్పకుండా ఉద్యోగం ఉంటుంది. మీరు నిశ్చింతగా వెళ్ళిరండి.
తిను. బాగుందా? ఇది కూడా తిను.
ఇంకా చాలు ఫ్రెండు. ఫ్రెండు ఫ్రెండు ఇవాళ కూడా ఏనుగు వస్తుందా ఫ్రెండు?
ఇప్పుడు నీకు ఏనుగు ఎక్కాలనుందా?
అవును. ఇదేంటి ఫ్రెండు యోగాసనం వేసావు?
ఇప్పుడు నేను ఫ్రెండ్ని కాదంట, ఏనుగునంట. నువ్వు నా మీద ఎక్కుతావంట.
హాయ్ ఏనుగు ఏనుగు ఏనుగు, హాయ్ హాయ్ ఏనుగు ఏనుగు నల్లన, ఏనుగు కొమ్ములు తెల్లన.
ఏనుగు మీద రాముడు ఎంతో చక్కని దేవుడు.
ఇంకా చాలా ఫ్రెండు, అలుపు వచ్చేసింది. అమ్మయ్యా ఫ్రెండు, ఈ రవ్వ లడ్లు నేను ఇంటికి తీసుకెళ్ళొచ్చా?
తీసుకెళ్ళు.
మా డాడీకి ఈ రవ్వ లడ్డు అంటే ఎంతో ఇష్టం.
మీ ఇంట్లో ఇంకెవరెవరు ఉంటారు?
మా డాడీ, మా మమ్మీ.
ఏ మీ తాతయ్య నాన్నమ్మ ఉండరా?
అది మా తాతయ్య గారికి మా నాన్నకి టమోటిమిల్. మా తాతయ్య గారు మా నాన్నని ఇంట్లోంచి గెంటేశారు.
మీ తాతయ్య అంత దుర్మార్గుడా?
చోచో, మా తాతయ్య గారు చాలా మంచివారంట. మా డాడీ స్కూల్ కలవకుండా గోళీలు గూడు బిళ్ళలు ఆడుకుంటూ తిరిగేవారంట. నువ్వే చెప్పు ఫ్రెండ్, నేను కూడా చదువుకోకుండా బ్యాట్ బాల్ తిరుగుతుంటే మా నాన్నకి కోపం రాదు? మా తాతయ్య గారు చూడాలని ఎంతో ఆశగా ఉంది ఫ్రెండు, కానీ వీలు కాదు. ఏం చేస్తాం ఫ్రెండు, ఇది ఉండాలి. బస్కి టైం అయింది ఫ్రెండు, రేపు కలుద్దాం. టాటా, బాయ్. డాడీ, మీకు రవ్వ లడ్డు అంటే చాలా ఇష్టం కదా, ఇదిగో తినండి.
ఇది మా అమ్మ చేసిన రవ్వలోడ్లాగుంది.
మీ అమ్మ చేయటం ఏంటి డాడీ, మా ఫ్రెండ్ ఇస్తాను.
ఫ్రెండ్ అంటే క్లాస్మేటా?
కా డాడీ, ఆయన చాలా పెద్ద ఆయన, ఆయనకి పెద్ద పెద్ద మీసాలు కూడా ఉంటాయి.
మీసాలు కూడా ఉన్నాయా? అంత పెద్ద ఫ్రెండ్ ఎవర్రా?
నీకు తెలియలే, ఈ మధ్యనే పరిచయం అయ్యాడు.
ఎలా ఉంటాడు?
ఒక్క నిమిషం డాడీ. ఇలా ఉంటాడు డాడీ. డాడీ, మా ఫ్రెండ్ అచ్చు నీలాగా ఉన్నాడు కదూ?
లేదురా, నేనే ఆయనలాగున్నాను. చూడు బాబు, మీ ఫ్రెండ్ మనకు దేవుడితో సమానం. ఆయన్ని నువ్వు గివ్వు అంటూ అమర్యాదగా మాట్లాడకూడదు. ఇక మీదట ఎప్పుడు కనిపించినా రెండు చేతులతో నమస్కారం పెట్టాలి. అర్థమైందా?
అలాగే డాడీ.
గుడ్.
అత్తయ్య, మీకోసమే వెయిట్ చేస్తున్నాను. మీ అబ్బాయి గారు పేద ప్రజల కోసం ఒక ఉచిత హాస్పిటల్ కట్టించారు. దాని ప్రారంభోత్సవం రేపే. ఆ హాస్పిటల్కి మావయ్య గారి పేరే పెట్టారు. ఆ హాస్పిటల్ మావయ్య గారు ప్రారంభం చేస్తే బాగుంటుంది. పత్రిక ఇంటికొచ్చే ఇద్దామనుకున్నాం, కానీ ఇంటి గడప తొక్కొద్దని మావయ్య గారు చెప్పారు కదా. మీ మాటను మేము ఎప్పుడు జవదాట్లేదు. అందుకని గుడి దగ్గరికి వచ్చిస్తున్నాను. దయచేసి తప్పుగా అనుకోకండి. తీసుకోండి మావయ్య.